రామగుండం పట్టణంలోని అంబేద్కర్ చౌక్లో జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో భారతీయులపై జరిగిన ఉగ్రదాడిలో చనిపోయినటువంటి భారతీయుల కోసం కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించి మౌనం పాటించారు. అనంతరం ఇరవై రెండవ డివిజన్ మాజీ కార్పొరేటర్ బీఆర్ఎస్ నాయకురాలు కౌశికలత మాట్లాడుతూ భారతీయులపై ఇంత అమానుషంగా దాడి చేసి చంపిన ఉగ్రవాదులను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టవద్దని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే భారతీయులందరూ సంయమనంతో ఉండాలని, భారతీయులందరం ఒకటిగా ముందుకు సాగాలని, ఎవరి ప్రాణాలనైనా ఒకటేనని, అమాయక ప్రజల ప్రాణాలను పొట్టన పెట్టుకుంటున్న తీవ్రవాద చర్యలను మానవతావాదులు ప్రతి ఒక్కరూ ఖండించాలని అన్నారు.
నమస్కారం. జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘటన భారతదేశం అంతటా కూడా కలిసివేసింది అందరినీ. చాలా బాధాకరము. ఏదైతే పర్యాటకులను ఇరవై ఏడు మందిని ఉగ్రవాదులు దాడి చేసి మరణించిండ్రు. పాపం వాళ్ళందరినీ కూడా శాంతి చేకూర్చాలని ఆ దేవుణ్ణి కోరుతా ఉన్నాను. ఏదైతే గాయపడిన వారికి మంచిగా జరగాలని ఆ భగవంతుణ్ణి తొందరగా కోలుకోవాలని కోరుకుంటా ఉన్నాను. ఏదైతే మరి ఈ ఇలాంటి సంఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వము కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాము. భారతదేశంలో ఉన్న వాళ్ళమందరం కూడా ఐక్యంగా ఉండి మనం మన భారతదేశ ప్రజలను అందరినీ కూడా మరి ఐక్యంగా ఉండి కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన.